ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ నీ కష్టాలు గట్టెక్కే ఉపాయం ఇది. నా మీద గౌరవం ఉంటే వద్దు అనకుండా ఈ బంగారు పాత్ర తీసుకో, తాకిన క్షణమే అక్షయ పాత్ర అవుతుంది అని baba గారు ఈరోజు చాలా గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి.
ఈ సందేశం వినే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు. కానీ ఈ గురువు గారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం కూడా రాదు, పడదు. కష్టాల్లో కూరుకుపోయి దారి కనబడటం లేదు, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు మీకు ఈ గురువు గారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చెప్తారండి. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు. ఇంకేమీ ఆలోచించకండి, వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఈ సృష్టిలో దైవంతో పాటు దుష్ట శక్తులు కూడా ఉంటాయి. వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయో మనం అనుభవించినప్పుడే ఆ బాధలు తెలుస్తాయి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ప్రతి ప్రాబ్లంకి చక్కటి పరిష్కారం అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, విదేశాల్లో ఉన్న వారికి కూడా ఈ గురువు గారు అందుబాటులో ఉంటున్నారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇక baba గారి సందేశం ఏంటో విని తెలుసుకుందాం.
baba గారి ఆంతర్యం తెలుసుకోవాలంటే, మన కష్టాలన్నీ గట్టెక్కాలంటే baba గారు చెప్పే ఉపాయం ఏంటో ఈరోజు ఈ వీడియోలో ఖచ్చితంగా విని తీరాల్సిందే. మరి baba గారు చెప్పే ఈ చిన్న కథ ద్వారా ఆ ఉపాయం ఏంటో తెలుసుకుందాం. కొండగుట్ట అనే ప్రాంతంలో ఉన్న కొండ మీద ఒక సాధువు దైవ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఆ గుహలో మహిమగల సాధువు ఉన్నాడని ఆ చుట్టుప్రక్కల ప్రజలందరికీ తెలిసి జనం గుంపులు గుంపులుగా వచ్చి ఆయన్ని దర్శించుకునేవారు. అలా వచ్చిన వాళ్ళంతా వారి మంచి చెడ్డలు, కష్ట సుఖాలు ఆ మునీశ్వరునికి వారి మనసులో ఉన్న బాధలన్నీ బాగా చెప్పుకునేవారు. అలా సాధువు చెప్పే మంచి మంచి సలహాలు వినగానే దిగులుతో వచ్చిన వాళ్ళు సంతోషంతో మళ్ళీ వెళ్ళిపోయేవారు. ఇదిలా ఉండగా ఒకరోజు రామలక్ష్మమ్మ అనే వృద్ధురాలు ఆ సాధువు వద్దకు వస్తుంది. స్వామి, నాకు ఇద్దరు కొడుకులున్నారు. నేను నా భర్త కలిసి వాళ్ళిద్దరినీ చాలా కష్టపడి ఎంతో ఇష్టంగా పెంచుకున్నాం. అయితే ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యాయి. వాళ్ళకి ఇప్పుడు పిల్లలు పుట్టారు. అయితే వాళ్ళిద్దరూ మా ఇద్దరిని పంచుకున్నారు. ఈ వయసులో నా భర్త దగ్గర లేకుండా దూరంగా ఉండటం నాకు చాలా బాధగా ఉంది స్వామి. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒక ప్రక్కన కొడుకులను వదలలేక మరొక ప్రక్కన భర్తకి దూరంగా ఉండలేకపోతున్నాను అని ఆ స్వామి దగ్గర వృద్ధురాలు చెప్పుకుంటుంది. ఇక ఆ స్వామేమో ఇలా అంటాడు, తల్లి, నిజంగా మీ కొడుకుల ప్రవర్తనకి సిగ్గుపడాలి. కానీ ఒక విషయం మాత్రం చెప్పగలను. ఇదంతా నీ కర్మఫలం. ఇదంతా కావాలి అని కోరి కష్టాలు తెచ్చుకున్నావు. ఇప్పటికైనా మీ ఇద్దరూ కలిసి ఉండాలి అనుకుంటే ముందు మీ కొడుకుల్ని వదిలి బయటకు వచ్చి మీరిద్దరూ కలిసి ఉండండి. ఈ వయసులో మీకు ఏ వైభోగాలు అక్కర్లేదు కదా. ఎక్కడున్నా సంతోషం మాత్రమే కావాలి. మీ ఆరోగ్యం చూసుకోవాలి. ఇక మీ కొడుకుల గురించి అంటావా, వారి గురించి వదిలేయండి. మిమ్మల్ని అర్థం చేసుకుని ఎప్పటికైనా మీ దగ్గరకు తిరిగి వస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా మీలాగే తల్లిదండ్రులే. ఆ స్వామీజీ అనగా, సరే స్వామి, మీరు చెప్పినట్టుగానే చేస్తాను, ఇక నాకు సెలవిప్పించండి అని ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే తన దగ్గరకు వచ్చిన వారి బాధలన్నీ విని ఆ సాధువు మనసులో అనేక సందేహాలు వస్తాయి. అప్పుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, అసలు నేనేం చేస్తున్నాను? నేను చదివిన శాస్త్రాలు వేరు, ఈ ప్రజల ఆలోచనలే వేరు, ఒకదానికొకటి సంబంధమే లేదు. ప్రస్తుత కాలంలో ధర్మం ఓడిపోతుంది, అధర్మమే జయిస్తుంది. దేవుడు దెయ్యం, స్వర్గం నరకం ఇవన్నీ ఒట్టి బూటకాలు కనుక స్వయంగా పోయి ఈ లోకంలో నిజ నిజాలు తెలుసుకుంటే గాని నాకు మనశ్శాంతి లేదు అని అనుకుని లోకం చూచి రావడానికి గుహ నుండి బయలుదేరుతాడు. జీవితం అంటే పూర్తిగా వైరాగ్యం కలిగిపోయిన సాధువు కంఠము కమండలము చేతపుచ్చుకొని కొంత దూరం వెళ్ళేసరికి ఆ మార్గమధ్యంలో అతనికి ముద్దులొలికే ఒక 12 ఏళ్ల బాలుడు ఎదురుపడతాడు. అతన్ని చూసి ఆ సాధువు మనసులో ఇలా అనుకుంటాడు, ఆహా, ఏమి ఈ బాలుడు దివ్య స్వరూపం, ఇతను ఎంత అందంగా ఉన్నాడు కదా అని తనను దాటుకు వెళ్ళిపోతున్న ఆ బాలుడిని సాధువు ఇలా పిలుస్తాడు, బాలక, ఓ బాలక, అసలు ఎవరు నువ్వు? ఈ అడవిలో ఒంటరిగా ఎక్కడికి వెళుతున్నావు అని అడగ్గానే ఆ బాలుడు ఆగి ప్రసన్న వదనంతో చూసి ఒక చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు. ఓ, నన్నేనా పిలిచింది? నా పేరు కృష్ణ. నేను ఈ ప్రక్కనే ఉన్న శారదాపీఠం అనే ఊరికి వెళుతున్నా. మీరు ఎక్కడికి పోవాలో చెప్పండి, మీకు నేను దారి చూపిస్తా. ఓ అలాగా, నేను కూడా అదే శారదాపీఠం వెళుతున్నాను. మధ్యలో దారి తప్పాను. అయితే మనమిద్దరం కలిసి ఆ ఊరికి వెళదాము. నాకు దారి చూపిస్తావా? తప్పకుండా, ఎలాగో మనమిద్దరం కలిసి ప్రయాణం చేయవలసిన వాళ్లమే, రండి, అటువైపు కాదు ఇటువైపు వెళదాం అని అంటాడు ఆ బాలుడు. అయితే తనకు తలవని తలంపుగా అటువంటి పిల్లవాడి సావాసం దొరికినందుకు సాధువు చాలా సంతోషిస్తాడు. అలా వారిద్దరూ కలిసి కొంత దూరం ప్రయాణించగా శారదాపీఠం ఊరి పొలిమేరకు చేరుకోగానే ఆ ఊరి జమీందారు రాఘవయ్య సేవకులు కొందరు వారికి ఘనమైన స్వాగతం పలికి వారిని ఒక దివ్య భవనానికి తీసుకుపోతారు. మహాపురుషుల్లా కనిపించిన వారిద్దరినీ చూడగానే ఆ ఇంటి యజమాని రాఘవయ్య ఇలా అంటాడు. అయ్యా, మీరు మా ఊరు వచ్చిన ఈ రోజు నా పుట్టినరోజు. నా పుట్టినరోజు సందర్భంగా ఎవరు ఈ శారదాపీఠంకి వచ్చినా వాళ్లకు ప్రత్యేకమైన విందు భోజనం చేపించి పంపిస్తాము. దయచేసి మా ఆతిథ్యం స్వీకరించి నన్ను ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా నా విన్నపమని అడగగానే వారిద్దరూ దానికి అంగీకరిస్తారు. ఇక తర్వాత రాఘవయ్య వారిలో ప్రత్యేకంగా కనిపించిన ఆ బాలుడికి కుశల ప్రశ్నలు వేసి తనకు ప్రత్యేకంగా బహుమతి వచ్చిన ఒక బంగారు గిన్నెలో ఆ పిల్లవాడికి పాయసం వడ్డిస్తాడు. అది చూసిన ఆ సాధువు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఈ బాలుడిలో నాకే కాదు వీళ్లకు కూడా ఏదో ప్రత్యేకత కనిపించినట్టు ఉంది. ఇతని తేజస్సు ముందు నేను నిలవలేకపోతున్నాను. ఇతను ఒక సాధారణ బాలుడిలా లేడు. అసలు ఆ మర్మమేంటో తెలుసుకోవాలి అంటే ఈ బాలుడితోనే నేను ప్రయాణం కొనసాగించాలి అని మనసులో అనుకుంటాడు సాధువు. అలా ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే రాఘవయ్య వద్ద సెలవు తీసుకుని అక్కడి నుండి వారిద్దరూ మళ్లీ బయలుదేరుతారు. అయితే వారు ఆ ఇంటి నుండి బయటకు వచ్చేయగానే ఆ దివ్య భవనంలో ఏదో కలవరం మొదలవుతుంది. అయ్యా, నేను రాత్రి మీరు పాయసం వడ్డించిన గిన్నె కనబడటం లేదయ్యా అని ఒక పని మనిషి అతని దగ్గర, రాఘవయ్య దగ్గర అంటాడు. అయ్యో అవునా, అది నాకు వచ్చిన వాటిలో ఎంతో విలువైన కానుక, ఎవరు తీసి ఉంటారు? అయ్యా, నాకు మాత్రం నిన్న రాత్రి వచ్చిన అతిథుల మీదనే అనుమానంగా ఉందయ్యా. వాళ్లను అనుసరించి పట్టుకుని తీసుకురమ్మంటారా అయ్యా? వద్దు, మనం అలా చేయలేము. ఎందుకంటే వారు మన ఇంటికి వచ్చిన అతిథులు, వారికి దొంగతనం అంటగట్టి వారిని మనం అవమానించకూడదు.
నిజంగా వారే దొంగతనం చేసి ఉంటే అది వారి కర్మకే వదిలేద్దాం అని వారిని వారిస్తాడు రాఘవయ్య. ఇక మరోవైపు ఆ సాధువు చాలా ఉత్సాహంగా నడుచుకుంటూ వెళుతున్న ఆ బాలుడిని చూసి తన మనసులో ఇలా అనుకుంటాడు. అమ్మ కృష్ణ, నువ్వు కొంటి కృష్ణుడివే కాదు, దొంగ కృష్ణుడివి కూడా. నువ్వు నిన్న రాత్రి ఆ రాఘవయ్య గారి ఇంట్లో బంగారు గిన్నెను దొంగిలించడం నేను కళ్ళారా చూశాను. తిన్నింటి వాసాలు లెక్కపెట్టిన నీ దొంగ బుద్ధికి నా మనసులో ఒకంత బాధ కలిగింది. కానీ చిన్న పిల్లవాడివి, నిన్ను పట్టిస్తే వారు నిన్ను ఏం చేస్తారో అని భయపడ్డాను. అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవాలని నీ వెంట వస్తున్నాను అని మనసులో అనుకుని ఆ బాలుడిని చూస్తూ ముందుకు నడవసాగాడు. ఆ సాధువైతే అంతలో అకస్మాత్తుగా దారిలో కారు మబ్బులు పట్టి కుండపోతగా వర్షం కురుస్తుంది. మొత్తానికి వారిద్దరూ ఆ వర్షంలో పూర్తిగా తడిసిపోతారు. తడిచిన వారికి అల్లంత దూరంలో ఒక చిన్న మినుకు మినుకు వెలుగు కనిపించగా వారిద్దరూ మెల్లగా అక్కడికి చేరుకుని ఆ ఇంటి తలుపు కొడుతూ, అయ్యా, ఎవరైనా ఉన్నారా లోపల? ధర్మాత్ములు తలుపు తీసి మా రెండు ప్రాణాలను రక్షించి పుణ్యం కట్టుకోండి అంటూ తలుపుని బాదుతారు. అంతలో లోపలి నుండి ఒక నౌకరు బయటికి వచ్చి వాళ్ళని లోపలికి రమ్మంటాడు. అంతలో ఆ ఇంటి యజమాని శివకేశవులు వచ్చి ఇలా అంటాడు, ఏంది నరసయ్య, ఇంత కుండపోతు వర్షంలో ఎవరు తలుపు తడుతున్నది? అయినా నీకు బుద్ధి లేదు నరసయ్య, ఎవరు పడితే వాళ్ళు వచ్చి తలుపు తడితే తలుపు తీస్తావా ఏంటి? ఏ దొంగ వెధవో అయ్యి ఉంటాడు. అయ్యా, అలా అనకండి, ఒక సాధువు ఒక చిన్న పిల్లవాడు ఉన్నారు, అందుకే జాలిపడి తలుపు తెరిచాను, దొంగలు కాదు అని జాలిపడి లోపలికి రానిస్తాడు నరసయ్య. అయితే వారిని ఇంట్లోకి రానిచ్చిన శివకేశవులు ఇలా అంటాడు, ఏంటో ఈ అర్ధరాత్రి వేళ ధర్మమేంటి? మారువేషంలో ఏ దొంగలో అయ్యి ఉంటారు, అయితే నీకు బుద్ధి లేదు నరసయ్య అంటూ చివాట్లు పెడతాడు ఆ ఇంటి యజమాని. పరమ లోబి అయిన శివకేశవులు నరసయ్యని నానా మాటలంటాడు. ఇక నరసయ్య నచ్చజెప్పడంతో చివరికి ఎలా అయితేనే వారు ఆ రాత్రికి అక్కడ ఉండటానికి ఒప్పుకుంటాడు శివకేశవులు. వారికి ఒక షరత్తు విధిస్తూ, సరే వారికి తినడానికి ఏదైనా పెట్టు, కానీ ఆ వాకిట్లో పారేసిన అంట్లు గిన్నెలన్నీ కడిగి పెట్టమని చెప్పు, కానీ వర్షం తగ్గగానే మీరు వెళ్ళిపోవాల్సిందే అని అంటాడు ఆ శివకేశవులు. అన్న మాట ప్రకారం ఆ సాధువు కొంత అసహనానికి లోనవుతాడు. కానీ కృష్ణయ్య మాత్రం ఒక చిన్న చిరునవ్వు నవ్వుతూ ఇలా అంటాడు, సరే మీరు విధించిన షరతు మాకు సమ్మతమే, అలాగే చేస్తాను. అప్పుడు ఆ నరసయ్య ఇలా అంటాడు, బాబు మీరేమనుకోకండి, మా యజమాని ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు, కానీ ఆయన మనసు చాలా మంచిది, మీరు ఏమీ అనుకోకండి అయ్యా అని అంటాడు. మాటల్లో పడి మీరు ఏం తిన్నారో అడగడం మర్చిపోయాను, అసలు మీరు భోజనం చేశారా? ఈ ఉదయమే మేము బయలుదేరి చాలా దూరం ప్రయాణించాం, కానీ ఇంత కుండపోతు వర్షంలో మాకు తినడానికి ఏమీ దొరకలేదు అని అంటాడు సాధువు. అయ్యో అవునా, వెంటనే మీరు కాస్త ఎంగిలి పడండి, ఆ అంట్లు సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి నరసయ్య తనకు పెట్టిన భోజనం వాళ్లకు పెట్టి వారు తిన్న తర్వాత ఆ అంట్లు పాత్రలన్నీ శుభ్రం చేస్తాడు. అలా కొంతసేపటికి వాన నిలుస్తుంది. ఇక అక్కడి నుంచి బయలుదేరుతూ ఆ గుమ్మం దాటే ముందు కృష్ణయ్య నరసయ్యను పిలిచి తాను దొంగలించి తెచ్చిన ఆ బంగారపు గిన్నెను అతనికిస్తాడు. మీరు మాకు వేళ కాని వేళ చోటు ఇచ్చారు. పైగా ఈ యజమాని నీ కోసం పెట్టిన భోజనం మాకు పెట్టి మా ప్రాణాలు నిలబెట్టారు. మీరు చూపిన ఆదరణకు ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేము. మీ వంటి ధర్మాత్ములు, దయామయులు అక్కడక్కడ ఉండబట్టే ప్రపంచం ఇంకా ఇలా నిలబడి ఉంది. ఇదిగో ఏదో ఉడతా భక్తితో ఈ గిన్నెను మీకు ఇస్తున్నాను, తీసుకోండి అని ఆ గిన్నెను తీసి ఇస్తాడు కృష్ణయ్య. ఆ బంగారపు గిన్నెను చూడగానే నౌకరు నర్సయ్య ఆశ్చర్యపోతూ ఇలా అంటాడు, అమ్మో, ఇంత విలువైన వస్తువు నాకెందుకు బాబు, దీన్ని నా దగ్గర ఉంచుకుంటే ఎవరైనా చూస్తే దొంగలించాను అనుకుంటారు, అందుకే అది నాకొద్దండి అని అంటాడు. అంతవరకు అది గమనిస్తూ ఉన్న ఆ సాధువు నవ్వుకొని కృష్ణయ్య అలా చేయడంతో ఎంతో సంతోషిస్తాడు. సరే, నీ ఇష్టం, ఇక పదండి, మనకింకా చాలా పనులున్నాయి. అలా ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరి మరికొంత దూరం వెళ్తారు. అక్కడ ఒక చిన్న ఇంటి దగ్గరకు వెళ్ళి ఆగుతాడు కృష్ణయ్య. అది చూసి సాధువు ఇలా అడుగుతాడు, ఏమైంది కృష్ణ, మళ్ళీ ఇలా ఆగావు? ఇదేనా నీ ఇల్లు? ఒక్క నిమిషం ఆగండి, వచ్చిన పని ఇంకా పూర్తి అవ్వలేదు, ఒక్క నిమిషం ఆగితే అసలు సంగతి మీకే అర్థమవుతుంది అని ఇంట్లో ఉన్న ఒక పూటకూళ్ల పెద్దమ్మని పిలుస్తాడు కృష్ణయ్య. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, ఎక్కడున్నారు? బయటకు రండి, నీకోసం ఒక వస్తువుని తెచ్చాను అని పిలుస్తాడు. అయితే ఆ బాలుడు చేసే పని వింతగా అనిపిస్తుంది సాధువుకి. అంతలో ఇంట్లో నుంచి రంగమ్మ అనే వృద్ధురాలు బయటికి వచ్చి తనను పిలిచిన ఆ బాలుడి వైపు చూస్తూ ఇలా అంటుంది, పెద్దమ్మ అని నోరారా పిలిచావు, నీకేం కావాలి నాయనా? నాకేమీ వద్దు పెద్దమ్మ, నీ కొడుకు నాకు చేయవలసినదంతా చేశాడు. అప్పుడు ఆ పెద్దమ్మ ఇలా అంటుంది, ఆ శివకేశవులు ఇంట్లో పనిచేస్తున్న నా కొడుకుని కలిసొచ్చారా? వాడేమైనా తప్పు చేశాడా నాయనా? అయినా మీరు ఇలా నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు అంటే వాడు ఏదో తప్పు చేశాడు అనుకున్నాను. లేదు పెద్దమ్మ, నీ కొడుకు ఏ తప్పు చేయలేదు, నీకు ఒక బహుమానం ఇచ్చి వెళ్దామని వచ్చాను అని తనతో తెచ్చిన ఆ బంగారపు గిన్నె తీసి వృద్ధురాలి చేతిలో పెట్టి ఇలా అంటాడు కృష్ణయ్య, ఈ గిన్నెను మీ కొడుకుకు ఇవ్వండి, మీ కొడుకు ఏది కోరుకుంటే అది ఇస్తుంది ఈ గిన్నె, జాగ్రత్తగా మీ దగ్గరే ఉంచుకోండి, ఇక నేను వచ్చిన పని పూర్తి అయ్యింది, మనం బయలుదేరదామా అని సాధువుని పిలుస్తాడు కృష్ణయ్య. కానీ సాధువికి ఆ కృష్ణయ్య చేసిన పని విడ్డూరం అనిపిస్తుంది. పట్టరాని కోపం కూడా వస్తుంది. గట్టిగా చెప్పి వారించాలి అనుకుంటాడు. కానీ నోరు తెరిచి పలకలేకపోతాడు సాధువు. అది గమనించిన కృష్ణయ్య అతన్ని బయటికి తీసుకొచ్చి ఆ సాధువుతో ఇలా అంటాడు, ఏమి తాత, నీకు ఇదంతా మాయగా కనిపిస్తుంది కదూ, ఇది మాయా నాటకమే, ఇందులో మనిద్దరం రెండు బొమ్మలం అని పకపకా నవ్వుతాడు కృష్ణయ్య.
నువ్వేదో మంచి పిల్లవాడివి అనుకున్నాను, నువ్వు చేసిన పని వల్ల నాకు సందేహాలు తీరుతాయి అనుకున్నాను అంటూ సాధువు ఏదో బాధ అతనికి వెల్లడించిపోతాడు. అప్పుడు కృష్ణయ్య ఇలా అంటాడు, ఎందుకంత బాధపడుతున్నావు? నీ సందేహాలు తీర్చడానికే నేను వచ్చాను. అయితే విను, మనల్ని గొప్పగా ఆదరించి ఆతిథ్యం ఇచ్చి ఆదరించిన రాఘవయ్య ఉన్నాడే, కీర్తి కోసం పైన పటారం చేసి అప్పుల పాలై ఇల్లు గుల్ల చేసుకున్నాడు. ఆయనకు ప్రాణప్రదమైన పాత్రను కాజేయడంతో కన్ను తెరిచి తన పద్ధతి మార్చుకుని అందుకు తగినట్టుగా మసులుకుంటాడు. ఈ విధంగా అతని ఇల్లు గొల్లు కాకుండా చేశాను. అవునా, అది బాగానే ఉంది. మరి అయితే అటువంటి పాత్రను ఆ నరసయ్యకు ఇవ్వటం పాత్రదానం కాదా? అదే పొరపాటు. ఇక్కడ శివకేశవులకు డబ్బు గడించడమే తెలుసు, పరమ లోభి, ఒకరికి ఇవ్వడం అనేది అస్సలు తెలియదు. ఇక మిగిలింది నరసయ్య. నేను ఇచ్చిన దాన్ని నరసయ్య ప్రతిఫలంగా అక్కడ తీసుకుని ఉంటే అది కేవలం బంగారు పాత్రలా ఉండేది. అతను దాన్ని నిరాకరించి తన మంచితనాన్ని తెలియచేశాడు. ఇప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, అందుకే అంత విలువైన పాత్రని నువ్వు తీసుకుని నరసయ్య వాళ్ళ అమ్మకు రంగమ్మకు ఇచ్చావా? అవును, ఆ నరసయ్య చేసిన దానికి ప్రతిఫలం తన తల్లి అయిన రంగమ్మకు దక్కింది. సరే, అయితే నాకు ఇంకా ఒక సందేహం మిగిలే ఉంది. కొడుకు చేసిన దానికి ఆ బంగారు పాత్ర కాస్త అక్షయ పాత్రగా ఎలా అయింది అని. ఆ నరసయ్య చేసిన దానికి ఆ పాత్ర బంగారు పాత్రే, కానీ తన తల్లి రంగమ్మ ఎంతో చక్కగా కొడుకుని పెంచింది. తన యజమాని ఎలాంటి వాడైనా అతని మనసులో దురుద్దేశమే లేదు. తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ పెంచిన ఆ తల్లి చేయి తగలగానే అది అక్షయ పాత్ర అయ్యింది అని ఆ పిల్లవాడు అంటాడు. ఇక తనకు తినడానికి లేకపోయినా తాను పస్తులు నుండి మనల్ని ఆదుకున్నాడా నరసయ్య. అనుకోని భాగ్యం తన కళ్ల ముందుకు ఈ బంగారు గిన్నె రూపంలో వచ్చినా దానికతను ఆశపడలేదు. అది తల్లి పెంపకం యొక్క గొప్పతనం. అందుకే వాళ్ళకి తగిన బహుమానం దక్కింది. నువ్వు చెప్పింది నిజమే కృష్ణ, ఇప్పుడు నా సందేహాలన్నీ పూర్తిగా తీరిపోయాయి అని ఆ సాధువు అనడంతో ఆ బాలుడి ముఖంలో ఒక మెరుపులాంటి వెలుగు మెరిసి అతను అక్కడి నుండి అదృశ్యమైపోతాడు. అది చూసి ఆశ్చర్యపోయిన సాధువు భక్తితో ఇలా అంటాడు, అద్భుతం కృష్ణయ్య, అద్భుతం. నా సందేహాలు తీర్చడానికి ఇలా వచ్చావా? ధన్యుణ్ణి కృష్ణయ్య, ధన్యుణ్ణి అని పూర్తి సంతోషంతో ఆ సాధువు మళ్ళీ తన గుహలోకి వెళ్ళిపోతాడు. మరోవైపు పెద్దమ్మ ఆ బంగారు పాత్రను తన చేతిలో పట్టుకుని ఉండగా ఆమె కొడుకు నరసయ్య ఇంటికి వస్తాడు. అమ్మా, ఏంటి అలా ఉండిపోయావు? ఆ చేతిలో ఏంటి? ఆ కిట్టయ్య సాధువు మన ఇంటికి వచ్చారా? అవును వచ్చారు నాయనా, ఈ పాత్రను నీకు ఇవ్వమన్నారు. నువ్వు ఏం కోరుకుంటే అది ఈ పాత్రలో వస్తుంది అని చెప్పారు. అమ్మా, ప్రత్యేకంగా నాకు కావలసింది ఏమీ లేదు. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా ఈ పాత్రంటావా, కడుపు నిండా తిండి లేని వారికి తిండి పెట్టడానికి ఉపయోగిద్దాం. నరసయ్య మాటలకు కొడుకు ఎంత ఎదిగాడో చూసిన ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. అలా ఆ పాత్ర వలన తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ లేదనకుండా కడుపు నిండా అన్నం పెట్టి ఆకలి తీరుస్తూ చాలా సంతోషంగా జీవిస్తాడు నరసయ్య. అలా దీన్ని బట్టి బాబాగారు మనకు చెప్పింది ఏంటంటే, కష్టాలు ఎన్ని ఉన్నా మనకు ఉపాయం అనేది మన చేతుల్లోనే ఉంది. మనం గౌరవంగా బ్రతికితే జీవితంలో అనుకున్నవన్నీ కూడా మనకు తెలియకుండానే మన దగ్గరికి వస్తాయి. మనం ఏదైనా సరే నమ్మకంతో, భక్తి విశ్వాసంతో, శ్రద్ధతో ఏ పని చేసినా అది కాదనకుండా మన దగ్గరకు వస్తుంది అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మనం చేసే ప్రతి పని నిష్టగా ఉండాలి. ఏ పని చేసినా కర్తవ్యాన్ని మాత్రం మర్చిపోకూడదు. ధర్మబద్ధంగా నడుచుకునే వారికి ఆ భగవంతుడు ఎల్లకాలం తోడుగా ఉంటాడు. భగవంతుని ఆశీస్సులు ఉండాలి అంటే నీ కర్మఫలాన్ని నువ్వు నిర్భయంగా అనుభవించు. ఎంతటి కష్టం వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆగకుండా నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎల్లకాలం ఈ భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనకు అందించారండి. ఈ కథ గనక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.